మిస్ వైజ్ మా పెద్ద పాప అమృత క్లాస్ టీచర్. సీటెల్లో ఉన్నప్పుడు మేము పేరెంట్స్ టీచర్ మీటింగ్లో కలిసాం ఆవిడ్ని అకడమిక్ ఇయర్ మొదట్లో. నేను కావాలనే ఓ క్లాస్ పీరియడ్కి ఇంకో పీరియడ్కి మధ్యలో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు గ్యాప్ ఇస్తాను. స్టూడెంట్ ఆ గ్యాప్లో నేను ఇచ్చిన వర్క్ చేసుకోవచ్చు, లేకపోతే వేరే యాక్టివిటీస్ చేసుకోవచ్చు. నేను వాళ్ళని కంపెల్ చేయను. కానీ వాళ్ళు ఇంటికి వచ్చాక ఎక్కువ క్లాస్ వర్క్ చేస్తుంటే వాళ్ళు నేను ఇచ్చిన గ్యాప్లో వర్క్ చేయడం లేదని అర్థం. సో అమృతని కొంతకాలం మీరు మానిటర్ చేయండి, తనకి ఈ విషయం చెప్పకుండా అని మాతో చెప్పారు ఆవిడ. నేను అమృతని మానిటర్ చేయడం మొదలుపెట్టాను. ఆశించినట్టే మా అమృత వర్క్ అంతా ఇంటికి తెచ్చుకోవడం, నన్ను డౌట్స్ అడగడం మొదలుపెట్టింది. అలా చాలా రోజులు గడిచాయి. మా అమృతలో ఏమీ మార్పు లేదు. ఓ రోజు నేను తనకి చెప్పాను, ఇటా నువ్వు ఇంట్లో స్కూల్ వర్క్ చేస్తున్నావంటే నువ్వు స్కూల్లో అసలుకే ఏమీ చేయకుండా టైంపాస్ చేస్తున్నావని అర్థం అని. మా చిన్నది వాళ్ళ అక్క చుట్టూ తిరుగుతూ ఉంటుంది, వాళ్ళ అక్క ఇంట్లో ఉన్నంత వరకు. మా సంభాషణ అంతా వింటూ ఉంది. దానికి అప్పుడు ఓ నాలుగేళ్ళు ఉన్నాయనుకుంటా. అది వెంటనే నేను ఈ మాట అనగానే నా దగ్గరికి వచ్చి నడుము మీద చేతులు వేసుకొని చెప్పింది, ఓహో అయితే నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు ఎందుకు ఆఫీస్ పని ఎప్పుడు ఇంట్లో చేస్తుంటావు అని. నాకు అది పెద్ద షాక్. ఆ తర్వాత నేను ఎప్పుడూ నా ఆఫీస్ పని ఇంటికి తేలేదు. దానికి రోజు చెప్పేవాడిని, ఈరోజు ఆఫీస్ పని ఆఫీస్లోనే చేసేసా అని చెప్పి.